Hi hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అది monetization గురించి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీరైతే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ప్రతి ఒక్కటి వివరంగా చెప్తాను నేను మీకు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పటికీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 2.5 ఇయర్, దగ్గర దగ్గర 3 ఇయర్స్ కావస్తుంది. ఒకటేంటంటే 1 ఇయర్ లోపే నేను 11 మంత్స్కి monetization కంప్లీట్ చేసేసాను. చేసిన తర్వాత కూడా మళ్ళీ కొన్ని రోజులు ఒకటేంటంటే నాకు కొంత ఎక్కువ బిజీగా ఉండి వర్క్లో పడిపోయి ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుండే ఫ్రెండ్స్. ఆ విధంగా నేను కొంత బిజీగా ఇక వీడియోస్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోయాను అనమాట. ఆ టైంలోనే ఏం జరిగిందంటే కొంత నెగ్లెక్ట్ చేశాను వీడియోస్ అప్లోడ్ చేయడం విషయంలో, టైం సరిపోకుండా. అది కూడా యూట్యూబ్ ఛానల్ మీద ఇంట్రెస్ట్ పోయి కాదు, ఇంట్రెస్ట్ నాకుంది, చేయాలి, మంచిగా వీడియోస్ అన్నీ మంచిగా చేసి దాన్ని అప్లోడ్ చేయాలి, మంచిగా ఇంప్రూవ్ చేసుకోవాలి ఛానల్ని కూడా. మనకి ఎందుకు చేస్తాము, ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ అంటే ఏదో ఒకటి ఆధారం, సంపాదన అన్న దానికోసమే చేస్తాము. టైంపాస్ కోసం అయితే ఎవ్వరూ చేయరు. నేనైతే టైంపాస్ కోసం అయితే చేయడం లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. మనకంటూ ఏదో ఒకటి చేసుకోవాలి, ఉండాలి అనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. ఇప్పుడు పాయింట్లోకి వచ్చేద్దాము. Monetization అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరిగిందంటే, బిజీలో ఉండి వర్క్ బిజీలో ఉండి నేను అప్లోడ్ చేయలేకపోయాను వీడియోస్ అన్నీ. మీకైతే ముందుగా చెప్పాను కదా ఫ్రెండ్స్, అది కూడా చెప్తున్నాను. ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు కొంత నెగ్లెక్ట్ చేశానని చెప్పాను కదా. ఇప్పుడు ఏంటంటే పాయింట్లోకి వచ్చేస్తున్నాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. నాకు తెలియదు, ఒక్కరోజు monetization ఎవ్రీడే నేను చెక్ చేసుకుంటూ ఉంటాను. Monetization అయితే అయిపోయిన తర్వాత 1 ఇయర్ 2 ఇయర్స్ కూడా వీడియో మాత్రం అప్లోడ్ చేయడం నెగ్లెక్ట్ చేశాను. అదొక్కటి మిస్టేక్ చేశాను నేను. మీరు మాత్రం ఆ మిస్టేక్ చేయకండి. వీడియోస్ అప్లోడ్ చేయకుండా monetization అయిపోయింది కదా, మనకి ఎప్పుడైనా పైసలు వస్తాయి, ఇంకా ఏం అవసరం లేదు, 1 ఇయర్ లోపు ఇంత టార్గెట్ ఉంటుంది, కంప్లీట్ చేయాలి, ఆ తర్వాత మనకి ఏం అవసరం ఉండదు కదా, కంప్లీట్ అయిపోయింది కదా, మెల్లగా చేసుకుందాంలే అనే ఉద్దేశంతో మాత్రం ఎవరూ వెయిట్ చేయకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఆ మిస్టేక్ చేసినందుకే నాకు monetization మొత్తం పోయిందనమాట. ఒక్కరోజు చూస్తే మానిటైజేషనే కనిపించలేదు నాకు అసలు, ఏంటి ఇది అని చాలా నాకు తెలియట్లేదు. ఆ రోజు చూసినప్పుడు ఒక 2-3 డేస్ కూడా చూస్తున్నాను, నాకు కనిపించట్లేదు. కనిపించకపోయేసరికి నేను ఇంట్లో మా అమ్మాయి, మా హస్బెండ్ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి అడిగాను అనమాట, చూడ ఇలా కనిపించట్లేదు అని అంటే, అవునా ఎందుకలా అనేసి వాళ్ళకి ఫస్ట్ తెలియదు అనమాట, ఎందుకు కనిపించట్లేదు అనే విషయం. తర్వాత యూట్యూబ్ స్టూడియోకి వెళ్ళిందని చెప్పి మొత్తం అది ఓపెన్ చేసి చూస్తే అక్కడ మొత్తం డీటెయిల్స్ అన్నీ మా అమ్మాయి చదువుకుంటూ వస్తే చూస్తే ఎవ్రీ 6 మంత్స్ లోపైనా సరే ఒక్క వీడియోనైనా అప్లోడ్ చేసి ఉండాలంట. ఆ విషయము నాకు తెలియడం లేదు. అప్లోడ్ చేయాలి లేకపోతే monetization పోతుంది అనే విషయము నేనేమో ఇక తెలియక చేసిన మిస్టేక్, అది తెలిసైతే కాదు. మీరు మాత్రం ఈ విషయాన్ని గమనించిందని మిస్టేక్ చేయకుండా చూసుకోండి. అందుకే ప్రతి ఒక్కరికి వీడియో యూజ్ అవుతుందని నేను చేస్తున్నాను. తర్వాత చాలా చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఎంత బాధపడ్డా కూడా ఒకసారి చేజారిపోయిన తర్వాత మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చింది. 1600 అవర్స్లో అలాగే మిగిలిపోయిందనమాట. 4000 అవర్స్ కంప్లీట్ చేశాను నేను ఆల్రెడీ. ఎప్పుడు 11 మంత్స్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 11 మంత్స్కే 4000 అవర్స్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ అనమాట. సబ్స్క్రైబర్స్ అయితే ఇప్పుడు 1500 ప్లస్ ఉన్నారు అంతేకాని చాలా మాత్రం అందరికీ నా యూట్యూబ్ స్టూడియో ఫ్రెండ్స్కి అందరికీ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యారు. అందరూ ఇంప్రూవ్ చేసుకున్నారు, అయ్యారు అని కాదు, వాళ్ళ టాలెంట్తోనే వాళ్ళు చేసుకున్నారు. ఎవరికైనా కూడా వాళ్ళు ఎవరి టాలెంట్ వాళ్ళు ప్రూవ్ చేసుకుంటేనే అవుతుంది. ఎవరో చెప్తే ఎవరో చేస్తే మనకేదో జరిగిపోతుంది వచ్చేస్తుంది అని మాత్రం అస్సలు అనుకోకూడదు. మీరు మాత్రం ఆ విషయం మిస్టేక్ చేయకుండా అప్లోడ్ చేస్తూ ఉండండి అప్పుడప్పుడు వీడియోస్ని. ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసుకున్నాను. కొత్తగా అంటే అదే ఛానల్ అనమాట. మళ్ళీ 1500 అవర్స్ కంప్లీట్ చేసుకోవాలి కదా, ఇంకా నాకు 1000 అవర్స్ అయితే కావాలి. ఇంకా దగ్గర దగ్గర 2000 అవర్స్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు 3000 అవర్స్ కంప్లీట్ చేస్తే సరిపోతుందని అన్నారు, చూసాను. ఓకే, ఇక నెక్స్ట్ ఏంటంటే ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. మీరు మీ కంటెంట్ ఏదైతే ఉంటుందో, మీరు వీడియోస్ ఏవైనా చేస్తున్నారో అవి మాత్రమే అప్లోడ్ చేయండి. వేరే ఎవరిది మీరు తీసుకోకండి. తీసుకుంటే మళ్ళీ ప్రాబ్లంలో పడిపోతారు. ఒకవేళ మీకు monetization అయిపోయిన తర్వాత కూడా వేరే వాళ్ళ కంటెంట్ కానీ వేరే వాళ్ళ వీడియోస్ కానీ మీరు యూజ్ చేసినట్లయితే అవి కంపల్సరీ వాళ్ళు తీసేస్తారట. ఛానల్ అయినా తీసేస్తారు, లేకపోతే monetization అయిన తర్వాత కూడా కనిపించకుండా తీసేస్తారని విన్నాను నేనైతే. అది కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్నట్టు ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేసిన తర్వాత మీకు అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను. నేను కూడా తొందరలోనే monetizationకి దగ్గరకు వచ్చేస్తానని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎవరికైనా నచ్చి ఉంటే కంపల్సరీ అందరూ కూడా ఒక లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీలైతే ఒక కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇంకొక మంచి వీడియోతో తొందరలో నేను మీ ముందుకు వస్తాను friends. Okay friends, thank you, bye.